మన ముఖ్య అతిథులు గౌరవనీయులు ప్రియతమ నాయకుడు చెన్నూరు ఎమ్మెల్యే గారు గడ్డం vivek venkataswamy గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
జై భీమ్. నా గొంతు పోయింది మాట్లాడి మాట్లాడి, అయితే ఎక్కువ సందేశం ఇవ్వలేకపోతున్నాను. ఈరోజు మీటింగ్కి కేవలము మీతో కలవడానికి, మీ అందరికీ ఒక భరోసా ఇప్పించటానికి, ఏమని మన మాలల ఆత్మ గౌరవం ఏదైతే ఉండాలో ఎక్కడ కూడా మనకు అదైనా సరైన గౌరవం దక్కట్లేదు. అన్ని చోట్ల కూడా మనకు చిన్న చూపు చూపిస్తున్నారు. ఎందుకు చూపిస్తున్నారా చిన్న చూపు? చెప్పండి, మీరు చెప్పండి. ఎవరు రెస్పాన్సిబుల్? వినబడతలేదు. నా గొంతు పోయింది కదా, నువ్వే చెప్పు, నేను చెప్తాను.
అది కొద్దిగా ఇట్లా పట్టుకోండి ఇగో ఇట్లా పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి.
మనల్ని ఇప్పుడు వినబడుతుందా? చెప్పు. మనం అందరం ఇంట్లో కూర్చుంటున్నామని అన్ని పార్టీలు అందరూ కూడా చిన్న చూపు చూస్తున్నారు. మనం మాలల గౌరవం పెంచాలని చెప్పి ఈ 1వ తారీఖు నాడు చేసినారు. అందరు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి మనము ఈ కార్యక్రమం విజయవంతం చేసుకోవాలని చెప్పి
సార్ ఏం చెప్తున్నారంటే, ఈరోజు మనమందరం కూడా ఇంట్లో నిదానంగా నిమ్మలంగా కూర్చుంటే కుదరదు. బయటి సమాజానికి, తర్వాత ఇతర రాజకీయ పార్టీలు ఎవరికైనా మనం అంటే ఏంది, తర్వాత వచ్చిందా మనం అంటే ఏంది అనేది చూపడానికి
చెప్పే.
రేపు 1 తారీఖు డిసెంబర్ 1న ప్రతి ఇంటి నుంచి, ప్రతి వార్డు నుంచి ప్రతి ఒక్కరు బయటికి కదిలి వచ్చినప్పుడే మనం ఈ పోరాటంలో ఇతర పార్టీలందరూ కూడా మన సత్తా ఏందో చూపించినట్టు ఉంటుందని సార్ తెలియజేస్తున్నారు. ఏంటంటే మనం ఈ రకంగా ఇంకా నిమ్మలంగా కూర్చోవడం సరి అయింది కాదు. ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా మీరు చైతన్యవంతమై బయటికి రాకపోతే భవిష్యత్ తరాలకు మనం నష్టం చేసిన వాళ్ళమవుతామని మీ ముందు ఆయన తెలియజేస్తున్నారు. దయచేసి సార్ అభిప్రాయాన్ని, ఆలోచన అర్థం చేసుకొని మీరందరూ కూడా
చెప్తాడు మళ్ళా.
ఏమనంటే చాలామంది నన్ను విమర్శిస్తున్నారు, ఈ ఉద్యమం మాలల కోసం చేస్తున్నామని. ఎక్కడ కూడా భయపడేది లేదు. మనము గౌరవం సాధించుకునే వరకు మీకోసం పోరాడతామని చెప్పి.
సారు మాల జాతి కోసం ఆయన మనందరికీ అండదండగా ఉంటూ మనకు పోరాటంలో పాలు పంచుకున్నందుకు ఇతర కులస్తులు కానీ ఇతర పార్టీ వర్గాలు కానీ విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. ఆ క్రమంలో ఎక్కడా రాజీ పడేది లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా జాతి కోసం, జాతి అభ్యున్నతి కోసం నిరంతరంగా పోరాటం చేసి జాతి చైతన్య మార్పు అభివృద్ధి కోసమే తన వంతు కృషి చేస్తానని తెలియజేస్తున్నారు.
నిజామాబాద్ నుంచి 500 బస్సుల 500 వెహికల్స్లో అందరూ తరలి వస్తున్నారు. పరిగి నుంచి 100, షాద్నగర్ నుంచి 100, అన్ని చోట్ల కూడా వాళ్ళు వాళ్ళ అరేంజ్మెంట్స్ చేసుకొని వాళ్ళు ఈ జాతి కోసం ఫ్యూచర్లో మళ్ళీ కించపరచకుండా జాతిని కాపాడుకోవటానికి ఎంతమంది తరలి వస్తుండ్రో మన దగ్గరకు కూడా తరలి రావాలి, ఆ రోషం రావాలి.
రాష్ట్ర వ్యాప్తంగా 500 బస్సులలో రాష్ట్ర నలుమూలల నుంచి
కాదా ఖాళీ నిజామాబాద్ నుంచి, ఓన్లీ నిజామాబాద్
నిజామాబాద్ ఒక జిల్లా.
బస్సులలో తరలి వస్తున్నారు. ఆ క్రమంలో మన దగ్గర కూడా చైతన్యవంతంగా బయటికి ప్రతి ఒక్కరూ తన వంతు బాధ్యతగా, కర్తవ్యంగా, ధర్మంగా కదిలి రావడానికి మీ వంతుగా మీ వాడల్లో కృషి చేసి తీసుకురావాలని సార్ తెలియజేస్తున్నారు.
అన్ని మాలల మీటింగ్లో 4 గంటల క్రమశిక్షణతో విని అందరూ కూడా విజయవంతం చేసినారు. నాగర్ కర్నూలులో 50,000 మంది వచ్చినారు. మనము హైదరాబాద్లో 10 లక్షల 5 లక్షల మందితో ఈ పార్టీ ఈ మీటింగ్ని విజయవంతం ఎట్లయితుంది? మనమందరం ఇంటి నుంచి బయటకు వస్తేనే అవుతుంది. మన మీద కూడా బాధ్యత ఉన్నది అని చెప్పి
ఇప్పటి వరకు రాష్ట్రంలో జరిగిన మీటింగ్లలో భారీ జనంతో, ముఖ్యంగా నాగర్ కర్నూలులో దాదాపు 5 లక్షల వరకు జనం,
50,000 మంది వచ్చిండ్రు.
50,000 వరకు జనం, దానితో పాటు అన్ని విజయవంతంగా జరిగినాయి. ఈ క్రమంలో అది కూడా విజయవంతం జరగాలంటే మనందరం తలుచుకుంటేనే, మనందరం కూడా ఆలోచన పరంగా బయటికి వెళ్తేనే ఆ కార్యక్రమం విజయవంతం చేయడానికి అవకాశం ఉంటుంది. కనుక మీరందరూ కూడా ఈ అంశాన్ని మీరు ఆలోచన పరంగా తీసుకొని ముందుకు రావాల్సిందిగా తెలియజేస్తున్నారు.
చెప్పు సార్, ఇప్పటి వరకు 120 అంబేద్కర్ స్టాచ్యూస్కి కంట్రిబ్యూట్ చేసిండ్రు. జాతి మంచిగా కావాలి, అంబేద్కర్ స్ఫూర్తితో పనిచేయాలని చెప్పి ఈ కార్యక్రమం తీసుకున్నారు. మీరు కూడా అంబేద్కర్ ఆలోచనను మనసుతోటి సోదర మానవులకు మనము ఫ్యూచర్ జనరేషన్ కాపాడాలంటే ఈ ర్యాలీని విజయవంతం చేయాలి. 5 లక్షల మంది.
భవిష్యత్తు తరాల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రతి దళితులు, గ్రామీణ అట్టడుగు వర్గాల ప్రజలకు చేరుకునే విధంగా రాష్ట్రంలో 125 అంబేద్కర్ విగ్రహాలను స్థాపించి ఇప్పించిన సందర్భం ఉంది. కనుక ఇప్పటికి కూడా ఆ ఆలోచన విధానాన్ని మనం పుణికిపుచ్చుకొని ముందుకు సాగాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నారు.
ఇంకోటి చెప్పు, 5 లక్షల మందితో చేయాలి. మనము ఒక్కళ్ళు ఇద్దరం వస్తే నడవదు. కుటుంబం కుటుంబం వచ్చినప్పుడే మీటింగ్ సక్సెస్ అవుతుంది.
విజయవంతం విజయం
ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ హైదరాబాద్ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ ఇంట్లో పిల్ల జల్ల కుటుంబం మొత్తం కలిసి కదిలి రావాలని అప్పుడు తీసుకున్నప్పుడు మాత్రమే ఈరోజు ఇది ఒక పెద్ద అవకాశం, ఒక పెద్ద సమయం కనుక దీన్ని సద్వినియోగం చేసుకొని అందరికీ మన వైపు ఉన్నటువంటి ఏదైతే ఇతర పార్టీలు ఇతర వాళ్ళు మన మీద చేస్తున్న ఆరోపణలు నిందలకు అది కాదు అనేటువంటి నిరూపణ చేయడానికి ఈ గొప్ప అవకాశం అని దీనికోసం ప్రతి ఒక్కరు కదిలి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలతో పాటు పాపలతో పాటు రావాలి. 4 గంటల వరకు ఖచ్చితంగా మైదానంలో ఉండాలని సార్ తెలియజేస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ ఎన్ని బస్సులు వస్తారు కనుక్కో, చెప్తారా? నువ్వు మేనేజ్ చేస్తావా?
చేస్తాం చేస్తాం.
ఎన్ని బస్సులు వస్తే ఎప్పుడు చెప్తావు?
ఓకే,
మంచి ముగించు.
ఇప్పుడు అనౌన్స్ చేయి. 50 50 బస్సులు యాదాద్రి జిల్లా నుంచి.
చెప్పు.
బ్రదర్స్, మన యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి మన జిల్లాలో 17 మండలాలు, 6 మున్సిపాలిటీలలో ప్రతి ఎక్కువగా మన సామాజిక వర్గం ఉన్నటువంటి ప్రాంతాల నుంచి ఒక బస్సు, ఒక ఏరియా నుంచి ఒక బస్సు చొప్పున జిల్లాలో 50 బస్సుల వరకు తరలి బయటికి రావాల్సిన అవసరం ఉందని దీనికి అందరూ ఆమోదం తెలపాలని తెలియజేస్తున్నాం.
ఏమైనా తెస్తారా?
ఎస్,
50 బస్సులు చాలంటాడు.
50 బస్సులు వస్తారా అడుగు, చెప్పు నేను గట్టిగా.
యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి 50 బస్సులు రావాలని మన వివేక్ సార్ కోరుతున్నాడు.
అట్లా కాదు,
అంటే రెడీనా?
అంతా ఓకే, రెడీ, జై భీమ్. అందరు పైకి ఎత్తండి, వస్తున్నామని.
చేతులు లేపండి ఒకసారి తీయన్న గట్టు దగ్గర క్లోజ్ చేసి.
అచ్చా, మంచి. జై భీమ్.
జై.